హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Mana Tv కి స్వాగతం. ఇవాళ సండే స్పెషల్ చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి Crispy Corn. ఇది చిన్నపిల్లలకి స్నాక్స్ కింద పెట్టడానికి ఫైవ్ మినిట్స్లో అయిపోయే రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. నేను ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. నాకైతే టేస్ట్ చాలా సూపర్గా అయితే వచ్చింది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో వాటర్ వేసుకుని స్వీట్ కార్న్ బాయిల్ చేసుకోవాలి. ఆ స్వీట్ కార్న్ ఎయిటీ పర్సెంట్ దాకా అయితే బాయిల్ అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాయిల్ అయిన స్వీట్ కార్న్ బౌల్లో తీసుకుని అందులో కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, మిరియాల పొడి, అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక four tablespoons cornflour, three tablespoons మైదా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వేసుకున్నాక మొత్తం పిండి అంతా స్వీట్ కార్న్స్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకుంటే బాగా పడుతుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని స్వీట్ కార్న్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లో తీసుకుని కొద్దిగా మిరియాల పొడి, చాట్ మసాలా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలా కొద్ది కారం, పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే very tasty crispy corn ready. మేమైతే ఆనియన్స్, చిల్లీస్ వేసుకోలేదు, మీకు కావాలితే వేసుకోవచ్చు. నాకైతే టేస్ట్ చాలా సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Yeah.